నమస్కారం, Rudra News కు స్వాగతం. మహిళల చేతిలో యాప కొమ్మలు, పసుపు కుంకుమలతో అలంకరించిన నెత్తిన బోనాలు, డప్పు సప్పుళ్ళు, శివసత్తుల పూనకాలు, డమరక మోతల నడుమ, పోతరాజు విన్యాసాల నడుమ బుధవారం రోజున కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామంలో వాడవాడల జాతర ఉత్సవంలా అంగరంగ వైభవంగా పోచమ్మ బోనాలు గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, ఓడిబియ్యం మొక్కులు చెల్లించుకుంటూ కొబ్బరికాయలు కొట్టి పాడి పంటలను, పిల్లా పాపలను సల్లంగా చూడమంటూ, వర్షాలు సకాలంలో సమృద్ధిగా కురవాలంటూ, ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలంటూ మొక్కుకున్నట్లు తెలిపారు. నేడు ఈ బోనాల ఉత్సవం మాజీ సర్పంచ్ మామిడి అంజయ్య, మాజీ ఎంపీటీసీ మామిడి రాజేశ్వరి ఆధ్వర్యంలో నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు, యువకులు, మహిళలు, మైత్రి ఛానల్ రిపోర్టర్ జీడి నాగేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తుల కూతల్లా జమిడి కలమోతల్లా. ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తుల కూతల్లా జమిడి కలమోతల్లా. పొద్దు గదులుతున్నదే మా ఊరాలెల్లమ్మ, గద్దెకాడి కత్తిమే జగములేలే పెద్దమ్మ. ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తుల కూతల్లా జమిడి కలమోతల్లా. అగ్గి దేవుడెదురు గుగ్గిల మెదురు గుగ్గిల మెదురు, నా గుంబాములెదురు నడికట్టు ఎదురు నడికట్టు ఎదురు, యాపా కొమ్మాలెదురు దీపాలు ఎదురు దీపాలు ఎదురు, కోడి పుంజులెదురు యాటల్లు ఎదురు యాటల్లు ఎదురు. చల్ చల్ ఇందురి ఎల్లమ్మ పొదిరడి పోషమ్మ జూబ్లీ పెద్దమ్మ పాయల దుర్గమ్మ.
తల్లి ఊరుగాస తల్లివే ఉజ్జయిని మాంకాళి, వేగల్లా సూపువే ఓరుగల్లు భద్రకాళి. ఏడు ఏడు డప్పుల్లా ఇలా కోటి మందిల్లా శివసత్తుల కూతల్లా జమిడి కలమో తల్లా. ఆషాఢ మాసాన బోనాలు సురువు, బోనాలు సురువు, ఆదివారం గోలే వేసేము దరువు, వేసేము దరువు. గడపల్లా పోసేము కళ్ళు సకాలు, కళ్ళు సకాలు, కాపాడ రావమ్మ ఎల్లా లోకాలు, ఎల్లా లోకాల. ఆ ఆ అంతగిరి పోషమ్మ, కట్కూరి ఎల్లమ్మ, గండిపేట మైసమ్మ, గవ్వల దుర్గమ్మ. అమ్మా ఆదిశక్తి రూపమే మధురలోన మీన.